దక్షిణ నియోజకవర్గంలో జోరుగా కూటమి అభ్యర్థి వంశీ ఎన్నికల ప్రచారం. పూర్ణామార్కెట్లో సందడి చేసిన సినీ నటుడు పృథ్వీ. దక్షిణంలో ప్రజల కూటమి అభ్యర్థిని గెలిపించడానికి నిర్ణయించుకున్నారని janasena అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ చెప్పారు. నియోజకవర్గంలో ప్రముఖ సినీ నటుడు పృథ్వీతో కలిసి స్టార్ క్యాంపెయిన్ను నిర్వహించారు. ప్రజల నుండి కూడా మంచి స్పందన రావడంతో వంశీ మంచి జోష్లో ఉన్నారు. జీవీఎంసీ 31వ వార్డు కూటమి నాయకుడు బత్తిన నవీన్ ఆధ్వర్యంలో దక్షిణ కూటమి అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ జోరుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. RR grand area, Allipuram, Daba gardens తదితర ప్రాంతాల్లో జోరుగా ఎన్నికల ప్రచారం చేశారు. మహిళలు హారతులు ఇచ్చి స్వాగతం పలికారు. మరోవైపు సినీ నటుడు పృథ్వీ కూడా వంశీకి మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. 35వ వార్డు కార్పొరేటర్ విల్లూరి భాస్కర్రావు ఆధ్వర్యంలో పూర్ణ మార్కెట్లో పృథ్వీతో పాటు వంశీకృష్ణ శ్రీనివాస్ జోరుగా ఎన్నికల ప్రచారం చేశారు. పూర్ణ మార్కెట్లోని ప్రతి దుకాణానికి వెళ్లి వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. వచ్చే ఎన్నికల్లో కూటమి అభ్యర్థిని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. పూర్ణ మార్కెట్లో విశేషమైన స్పందన లభించింది. దక్షిణ నియోజకవర్గంలో కూటమికి అండా కరెంట్ నడుస్తోందని వంశీకృష్ణ శ్రీనివాస్ చెప్పారు. ఓటరు కూటమి అభ్యర్థిని గెలిపించడానికి నిర్ణయం తీసుకున్నారని వెల్లడించారు. 5 ఏళ్ల పాలనలో ఎటువంటి అభివృద్ధి లేకపోవడంతో ప్రజలు విసిగిపోయి ఉన్నారని చెప్పారు. పోలింగ్ తేదీ కోసం జనం ఎదురు చూస్తున్నారని వంశీ వెల్లడించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సౌత్ నియోజకవర్గంలో 31వ వార్డులో తెలుగుదేశం, janasena, బీజేపీ నాయకులందరం గడగడ తిరుగుతూ ఉన్నాం. ఎక్కడికి వెళ్ళినా కూడా హారతులతో స్వాగతం పలుకుతూ ఉన్నారు. మేము డిసైడ్ అయిపోయాం ఉమ్మడి అభ్యర్థులను గెలిపించుకోవడానికి అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా చెప్తా ఉన్నారు. అందరి బాధ ఒకటే, ఈయన అప్పులు చేయడం తప్ప ఈ యూత్కి కానీ లేకపోతే అభివృద్ధి ఫలాలు కానీ ఎవరు కూడా అందే పరిస్థితులు లేవు. ఎంప్లాయీస్ ఇబ్బంది పడుతున్నారు, బిజినెస్ చేసుకునే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, అన్ని సామాజిక వర్గాల ప్రజలు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మేము ఎందుకు ఓటేసామనే బాధపడే పరిస్థితులు ఇవాళ నెలకొని ఉన్నాయి. కాబట్టి ఎన్నికల కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎవరు ఊహించిన విధంగా అండర్ కరెంటు ఇవాళ ప్రజల్లో ఉంది. సో ఎవరు ఊహించిన విధంగా మెజార్టీలతో గెలవబోతా ఉన్నారని చెప్పేసి మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు బీసీ కార్పొరేషన్లు అన్నారు, వాళ్ళకు ఒక్క లోన్ ఇచ్చిన పరిస్థితులు లేవు, ఒక్కరికి కూడా కనీసం ఒక కారు ఇచ్చిన పరిస్థితి కూడా లేవు. పేరుకి 56 బీసీ కార్పొరేషన్లు పెట్టారు, ఎస్సీ కార్పొరేషన్లు పెట్టారు, అందరినీ రకరకాలుగా డివైడ్ చేశారు తప్ప ఏ ఒక్కరికి కూడా ఉపయోగం పరిస్థితి లేదు. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి కనీసం సబ్సిడీలు కూడా ఆయన మింగేస్తూ వాళ్ళకి ఇవాళ అలాంటి అవకాశం లేకుండా బటన్ నొక్కుంటూ ఉన్నాడు. అలాగే ఇవాళ రేషన్ డిపో డీలర్స్ ఉన్నారు, ఇవాళ రేషన్ కూడా ఈ స్టేట్ తీసేసి ఓన్లీ సెంట్రల్ ఇచ్చేది ఇస్తూ ఉన్నాడు. ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. విశాఖపట్నానికి అసలు సౌత్ని అయితే పూర్తిగా వదిలేసిన రోడ్లు లేవు, డ్రైనేజీ లేదు, కాలుష్యం కోరల్లో ఉంది. కాబట్టి అందరూ కూడా ప్రజలు ఒకటే చెప్తా ఉన్నారు, మీరు వచ్చినా రాకపోయినా ఓటు ఉమ్మడి అభ్యర్థులకి వేయాలని మేము డిసైడ్ అయ్యాం బాబు, మంచి మేడేస్తే గెలిపిస్తున్నాం, మా సమస్యలు తీర్చండి అని చెప్పేసి వాళ్ళు అడుగుతూ ఉన్నారు. వాళ్ళకి ఓల్డ్ సిటీని ఒక గోల్డ్ సిటీగా తయారు చేస్తానని చెప్పడం జరిగింది. ఆ విధంగా చేసి తీరుతారని తెలియజేస్తారు. ఇవాళ మేనిఫెస్టో చూస్తే పాత యాసిస్గా ప్రింట్ చేశాడు, ఏదో 250 350 పెంచుతారని చెప్తా ఉన్నారు. ఎవరు కూడా నమ్మే పరిస్థితులు లేరు. ఒకటే అడుగుతూ ఉన్నారు, మా పిల్లలకి ఉద్యోగ అవకాశాలు కల్పించండి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయండి, రోడ్లు వేయండి, మౌలిక సదుపాయాలు కల్పించండి అడుగుతున్నారు తప్ప మాకు ఇది ఫ్రీగా కావాలి అది ఫ్రీగా కావాలని ఎవరు అడగట్లేదు. వాళ్ళకి ఇవ్వాల్సిన సబ్సిడీ ఇస్తే చాలు మాకు, మా సబ్సిడీ కూడా ఆయన మింగేసి నేను బటన్ నొక్కుతానన్న కరెక్ట్ కాదు, మా రైట్స్ కూడా ఆయన మింగేస్తున్నాడు, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన డబ్బులు కూడా తీసుకుంటున్నారని చెప్పేసి ప్రజలు డిసైడ్ అయిపోయారు. అద్భుతమైన మేనిఫెస్టో మేము ఇవ్వడం జరిగింది. సో అందరూ కూడా ఇవాళ మహిళలకు 4000 అన్నది కానీ ఈ ఒకటిగా చెప్పుకుని పోతే చాలా ఉన్నాయి. అన్నీ ఎటు చూసుకున్నా కూడా అభివృద్ధి వైపే ప్రజలు మొగ్గు చూపుతున్నారు. యువతకి ఎంప్లాయ్మెంట్ భవిష్యత్తునే కోరుకుంటున్నారు. కాబట్టి ఉమ్మడి అభ్యర్థులు అందరూ గెలవడం కన్ఫర్మ్.
దక్షిణ ఎన్నికల ప్రచారంలో వంశీకృష్ణ శ్రీనివాస్ దూసుకుపోతున్నారు. ఆయనకు పలు సామాజిక వర్గాల నుంచి ఆదరణ లభిస్తోంది. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.